పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన లష్కరే తోయిబా ఉగ్రవాదులు భద్రతా దళాలను హతమార్చేందుకు ట్రాప్ చేశారు. భారత సైన్యం తమను వెతుక్కుంటూ వస్తారని అంచనా వేసిన ఉగ్రవాదులు తమ ఇళ్లల్లో IED పెట్టి దాడులకు పాల్పడ్డారు. అయితే ఈ దాడుల నుంచి భద్రతా దళాలు తప్పించుకున్నాయి.
పహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడిన ఉగ్రవాదులు ఈసారి భద్రతా దళాలపై దాడులకు పన్నాగం పన్నాయి. భారత సైన్యం తమను వెతుక్కుంటూ వస్తారని అంచనా వేసిన ఉగ్రవాదులు వారిని ట్రాప్ చేశారు. పహల్గాం ఉగ్రదాడికి సంబంధమున్న ఇద్దరు లష్కరే తోయిబా ఉగ్రవాదుల ఇళ్లల్లో పేలుళ్లు సంభవించినట్లు సైన్యం వెల్లడించింది. ఈ ఘటనలో ఉగ్రవాదుల ఇళ్లు ధ్వంసమయ్యాయి. దక్షిణ కాశ్మీర్లోని త్రాల్కు చెందిన ఆసిఫ్ ఫౌజీ అలియాస్ ఆసిఫ్ షేక్, ఆదిల్ థోకర్ అలియాస్ ఆదిల్ గురి అనే ఇద్దరు ఉగ్రవాదుల ఇళ్లల్లో సోదాలు జరపడానికి భద్రతా సిబ్బంది వెళ్లగా పేలుళ్లు సంభవించినట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఈ ప్రమాదం నుంచి భద్రతా సిబ్బంది తప్పించుకున్నారు. తనిఖీలు చేస్తున్న సమయంలో ఉగ్రవాదుల నివాసాల్లో అమర్చిన పేలుడు పదార్థాలు యాక్టివేట్ అయినట్లు భద్రతా సిబ్బంది గుర్తించారు. దీంతో అప్రమత్తమైన వారు వెంటనే బయటకు రాగా కాసేపటికే భారీగా పేలుళ్లు సంభవించాయి. గాలింపు చర్యలకు వచ్చిన సమయంలో వారికి హాని కలిగించాలనే ఉద్దేశంతోనే ఉగ్రవాదులు ముందుగానే తమ ఇళ్లల్లో పేలుడు పదార్థాలు అమర్చి ఈ నివాసాల సమాచారం భద్రతా దళాలకు అందేలా ప్లాన్ చేసి ఉంటారని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులకు పాల్పడిన ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దాడికి పాల్పడిన ఉగ్రవాదులు పాకిస్తాన్లో శిక్షణ పొందినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లు అధికారులు వెల్లడించారు. ఘటన సమయంలో 5 నుంచి 7 ఉగ్రవాదులుండొచ్చని తెలిపారు. ఇందులో పాకిస్తాన్లో శిక్షణ పొందిన ఇద్దరు స్థానిక ఉగ్రవాదులు సాయంతో మిగిలిన వారు దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. ప్రత్యక్ష సాక్షుల ఆధారంగా బిజ్బెహారాకు చెందిన ఆదిల్ థోకర్ అలియాస్ ఆదిల్ గురికి ఈ దాడికి సంబంధం ఉన్నట్లు తేలిందని అధికారులు చెప్పారు. 2018లో పాకిస్తాన్కు వెళ్లిన ఆదిల్ అక్కడ లష్కరే తోయిబా సంస్థలో సాయుధ శిక్షణ పొంది దాడులు చేసేందుకు తిరిగి భారత్లోకి చొరబడినట్లు అధికారులు భావిస్తున్నారు.